Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా? అయితే వెంటనే నా ప్రీవియస్ వీడియోస్ తప్పకుండా చూడండి. మరి యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ ఇంకొక మిద్దె తోటతో మేము ముందుకు వచ్చేసానండి. చూసారా, మిద్దె తోటలో కంటైనర్ గార్డెనింగ్లో కూడా ఎంత పచ్చగా, ఎంత ఆరోగ్యకరంగా వస్తున్నాయో మొక్కలు. వర్షాకాలం వాన నీటితో పెరిగిన మొక్కలండి ఇవి. అంటే విత్తనాలు పెడతాం కదా వర్షాలు తొలకరి పడగానే, అలా పెట్టిన విత్తనాలు ఈ వర్షాలు కంటిన్యూస్గా పడుతుండడంతో ఎంత హెల్తీగా వచ్చేసాయి చూడండి, హెల్తీగా పెరుగుతున్నాయి కూడా. కాకపోతే మనము భూమిలోనంటేను మినరల్స్ లాస్ కాకుండా ఉంటాయి, వర్షపు నీటిని కూడా దాచుకుంటుంది భూమి, నేల కాబట్టి. కానీ ఈ container gardening చేయడంతో, ఈ వర్షాలు పడడంతో వర్షం నీటిలో మినరల్స్ ఉంటాయి మొక్కకు కావాల్సినవి, అవి ఓకే. కానీ ఆల్రెడీ మనం మట్టిలో కలిపెట్టిన కంపోస్ట్ కానివ్వండి, ఇంకేదైనా లిక్విడ్ ఫెర్టిలైజర్ కానివ్వండి, అవి వేస్తాం కదా, దాని తాలూకా శక్తి మొత్తం ఆ వాన నీటితో సహా కింద డ్రైన్ హోల్స్ నుండి వెళ్ళిపోతుంది అనమాట. అందుకే ఎప్పుడైనా పెద్ద వర్షం కానీ కంటిన్యూస్ 5 రోజుల ముసురు, 3 రోజుల ముసురు పడుతుంది కదా, అప్పుడు మనకి ఆ టబ్స్లో పెంచుతుంటాం కదా, ఆ టబ్స్లోని ఆల్మోస్ట్ దాని పవర్ అంతా అయిపోతుందన్నమాట. అంటే వర్షం పడ్డప్పుడు దాని మినరల్స్ మొక్క యూస్ చేసుకున్నప్పటికీ ఆ మట్టిలో ఉండే ఆల్రెడీ ఉండే కంపోస్ట్ తాలూకా మినరల్స్ మాత్రము లాస్ అవుతుందన్నమాట. అందుకే పెద్ద వర్షం పడ్డప్పుడు కానీ, కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నప్పుడు కానీ, ఆ వర్షం పూర్తిగా ఆగిపోయిన తర్వాత మళ్ళీ డ్రైగా అయిపోతుంది కదండి, అప్పుడు తప్పకుండా మనము కంపోస్ట్ అంటే కిచెన్ కంపోస్ట్, లిక్విడ్ ఫెర్టిలైజర్ కంటే కూడా వర్షాకాలము కంపోస్ట్లు ఇవ్వడానికి ట్రై చేయాలన్నమాట. వర్షాలు పడ్డ తర్వాత కంపల్సరీ ఇచ్చుకోవాలి, అప్పుడు మొక్కలు ఇంకా బలంగా వస్తాయన్నమాట. అంటే ఇంకొకటి, టెర్రస్ గార్డెన్పై కంటైనర్లో పెంచడం ఒక స్టైల్ అయితే, మడులు కట్టించి పెంచడం ఇంకో స్టైల్. మడులు ఇన్ the sense కొంచెం అవి 2 అడుగుల లోతు కట్టుకోవచ్చు, 1.5 అడుగుల లోతు, 1.5 అడుగుల వెడల్పు, లేదా 1 అడుగు వెడల్పు 1 అడుగు లోతు, అలా మనకి ఇష్టమున్న లోతు అండ్ వెడల్పుతో మనం కట్టించుకుంటాం. కాబట్టి దాంట్లో మట్టి నింపేటప్పుడే మనము డ్రైన్ హోల్స్ పెట్టించుకుంటాము. అలాగే అన్ని రకాల పోషక విలువలున్న మంచి పవర్ఫుల్ అంటే పోషక విలువలు ఉన్న మట్టిని నింపుతాం కాబట్టి దాంట్లో ఎక్కువ మట్టి పడుతుంది. ఎందుకంటే అది విశాలంగా చాలా దూరం కొన్ని అడుగులు, 5 అడుగులు, 4 అడుగులు అలా వెడల్పుతో కట్టించుకుంటాం కదా, అలా పొడవుగా కట్టించుకుంటాం కదా. కాబట్టి దాంట్లో మట్టి ఎక్కువ పడుతుంది, లోతు ఎక్కువ ఉంటుంది. కాబట్టి దాంట్లో పండ్ల చెట్లు వేసిన, తీగజాతి వెజిటేబుల్ తీగలు వేసిన, పండ్ల తీగలు వేసిన, ఏ వేసినా కూడా చాలా బ్రహ్మాండంగా పెరుగుతాయండి. ఇందాక ఇక్కడ చూసారు కదా, ఈ గార్డెన్లో చూసారు కదా, మడుల్లో వేసిన పుచ్చకాయ తీగలకి ఎంత పెద్ద పెద్ద పుచ్చకాయలు కాసాయో అలా అన్నమాట. ఇప్పుడు ఈ పసుపు మొక్కలు కానివ్వండి, కొన్ని కూరగాయల తీగలు కానివ్వండి, పండ్ల తీగలు.